హాయ్ ఫ్రెండ్స్, ఇది చాలా ఇన్స్పైరింగ్ వీడియో. ఎందుకంటే ఒక వ్యక్తి ఒకటే నెలల 15,000 పెట్టుబడి పెట్టిండు. కేవలం 15,000 పెట్టుబడి పెట్టిండు, 6,80,00,000 సంపాదించిండు. అంత ఈజీ కాదు ఎవరికైనా సరే, కానీ ఇతను సంపాదించిండు. మనం ప్రాక్టికల్గా చూద్దాము. జస్ట్ అతనికి 2,21,00,000 మిస్ అయింది, లేకుంటే 9 కోట్లు సంపాదించేటోడు. ఎట్లా మిస్ అయింది? ఇన్ని పైసలు 6,80,00,000 15,000తోటి ఎట్లా సంపాదించిండు అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇటువంటి ఇన్స్పైరింగ్ వీడియోలు చూడాలి, మనకు ఒక అవగాహన వస్తుంది. అంటే ఒక మార్గం ఏ వేలో వెళ్తే కరెక్టు, ఏ వేలో వెళ్తే రాంగ్ అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి వీడియోలు చూడాలి. మీకు వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి అంత షార్ట్ టర్మ్లో అంత డబ్బు సంపాదించాలంటే అంత ఆషమాషి కాదు. దాని వెనక అతని ఎంతో కఠోర శ్రమ ఉండాలి, ఎంతో ప్లానింగ్ ఉండాలి, ఎంతో అంటే పకడ్బందీగా చేస్తారు కదా, అట్లా చేస్తేనే ఇంత ఈజీగా సంపాదించగలుగుతారు. మనం ఎట్లా సంపాదించడం అనేది చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ వెళ్దాము. ఇతను రిటైర్డ్ ఎంప్లాయీ. రిటైర్డ్ అయినప్పుడు డబ్బులు వచ్చి ఉంటాయి కదా, ఆ డబ్బులన్నీ కూడా అతను దాచుకున్నాడు. అయితే అతని నెంబర్ని అతనికి తెలియకుండానే ఒక వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేశారు. ఆ గ్రూప్ పేరు ఏంటంటే VIP A37 stock market success strategy అనే గ్రూపు. ఆ గ్రూప్లో జాయిన్ చేశారు. ఆ గ్రూప్లో ఇతను చూస్తున్నాడు. ఆ గ్రూప్ని మేనేజ్ చేసేది కరీం వర్మ అనే ఒక వ్యక్తి. అతను ఎట్లా సంపాదించాలి డబ్బును అంటని చెప్పి అందులో లింకులు పంపిస్తున్నాడు. అమెరికాలో, ఇండియాలో ఉన్న కంపెనీస్లలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి డబ్బు సంపాదించవచ్చు, నా దగ్గర కొన్ని ఐడియాస్ ఉన్నాయి అంటని చెప్పి అతను ఆ గ్రూప్లో లింక్స్ పెడుతున్నాడు. అంతేకాకుండా ఆ గ్రూప్లో ఉన్న వేరే మెంబర్స్ ఉంటారు కదా ఆ గ్రూప్లో, వాళ్ళందరూ కూడా నాకు ఇంత ప్రాఫిట్ వచ్చింది, ఇంత ప్రాఫిట్ వచ్చింది అంటని చెప్పి ప్రూఫ్స్, స్క్రీన్ shorts తీసి ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తున్నారు. ఇతను చూస్తూ ఉన్నాడు, వీళ్ళు ఇంత డబ్బు ఎట్లా సంపాదిస్తారు, మనం ఎందుకు సంపాదించొద్దు అంటని చెప్పి ఆలోచనతోటి ఉన్నాడు. ఎందుకంటే మన చుట్టుపక్కల వాళ్ళు పని చేస్తారు అంటే మనం ఎందుకు చేయలేము అనే ఒక థాట్ వస్తుంది. ఇతను కూడా కొంచెం ఆ థాట్ అనేది స్టార్ట్ అయింది. అప్పుడే ఇతనికి ఒక కాల్ వచ్చింది. ఆ గ్రూప్లో వన్ ఆఫ్ the member అయిన క్రిస్టన్ అనే మహిళ ఇతనికి కాల్ చేసింది. కాల్ చేసి ఇతనితోటి మాట్లాడింది. మీరు డబ్బు సంపాదించాలనుకుంటుర్రా, మీరు ఏం చేస్తుర్రు, మీ దగ్గర ఎంతవరకు స్తోమత ఉంది పెట్టుబడి పెట్టడానికి అని మొత్తం డీటెయిల్స్ మొత్తం కనుక్కున్నది. కనుక్కున్న తర్వాత మీరు ఫస్ట్ ఎక్కువ పెట్టకండి, ఒక 50,000 పెట్టండి, ట్రయల్ చేయండి, మీకు డబ్బులు వచ్చినాయి అనుకో, అప్పుడు మీకు నమ్మకం కుదిరితే మీరే ఆటోమేటిక్గా పెట్టగలుగుతారు, సంపాదించగలుగుతారు అంటని చెప్పి చెప్పింది. అంటే మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడితే అంత డబ్బులు సంపాదించవచ్చు అంటని చెప్పి ఆమె చెప్పింది. సరే ఒకసారి చెక్ చేద్దాం, ఈమె చెప్తుంది ఇంతమంది ప్రాఫిట్ వస్తుంది అంటని చెప్పి స్క్రీన్ shorts పెడుతురు కదా, ఒకసారి ట్రై చేద్దాము అంటని చెప్పి ఆయన ఫస్ట్ ఆగస్టు 11 తారీఖు నాడు 50,000 పెట్టుబడి పెట్టిండు. పెడితే అతనికి అదే రోజు 15,000 ప్రాఫిట్ వచ్చింది.
మీరు గమనించాలి, స్టోరీ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. మనం ఏం చెప్పుకుంటున్నాము అనేది. 15,000 ప్రాఫిట్ వచ్చింది. ఇతను ఆ 15,000ను కూడా డ్రా చేసుకున్నాడు. 50,000కు 15,000 ప్రాఫిట్ వచ్చింది, 15,000 డ్రా చేసుకున్నాడు. ఆగస్టు 12 తారీఖు నుంచి సెప్టెంబర్ 11 తారీఖు వరకు ఎగ్జాక్ట్లీ 1 మంత్లో అనే క్రిస్టన్ అనే మహిళ ఏవైతే అకౌంట్స్ చూపిస్తుందో అకౌంట్స్లో ఇతను ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటా పోతున్నాడు. ఎందుకంటే ఫస్ట్ 1,00,000 రూపాయలు పెట్టిండు, దానికి ప్రాఫిట్ చూపిస్తుంది. 2 లక్షలు పెట్టిండు, ప్రాఫిట్ చూపిస్తుంది. కోటి పెట్టిండు, ప్రాఫిట్ చూపిస్తుంది. అట్లా 6,80,00,000 ఆమె ఏవైతే అకౌంట్స్ చూపిస్తుందో అకౌంట్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టిండు. 6,80,00,000 ఆగస్టు 12 తారీఖు నుంచి సెప్టెంబర్ 11 తారీఖు వరకు. సెప్టెంబర్ 12 తారీఖు నాడు ఇతను పెట్టిన 6,80,00,000కు 14,78,00,000 ప్రాఫిట్ చూపిస్తుంది. చూపించేసరికి ఇతను 1.5 కోటి డ్రా చేసుకుందామంటని చెప్పి ట్రై చేసిండు. అవి వస్తలేవు. ఎందుకు వస్తలేవు అంటే చెప్పి మళ్ళీ క్రిస్టన్ అనే మహిళకు కాల్ చేసిండు. ఆమె గైడెన్స్ ఇస్తుంది కదా, ఆమెకు కాల్ చేసిండు. ఇట్లా నేను 1.5 కోటి డ్రా చేసుకుందామంటాను ట్రై చేస్తే వస్తలేవు అంటని చెప్పి ఆమెకు కాల్ చేసింది. అయితే ఆమె ఏం చెప్పిందంటే, ఈ 14,78,00,000 నువ్వు డ్రా చేసుకోవాలంటే ఫస్ట్ ఇది సింగిల్గా డ్రా చేసుకోనికి రాదు, మొత్తం ఒకటేసారి డ్రా చేసుకోనికి వస్తుంది. ఈ మొత్తాన్ని కూడా మీరు ట్యాక్సీ కట్టాలి, 2,21,00,000 ట్యాక్సీ కట్టాలి అంటని చెప్పి ఆమె చెప్పింది. లేదు నేను ట్యాక్సీ కట్టలేను, నాకు నా డబ్బులు అయినా సరే నాకు రిటర్న్ ఇవ్వాలంటని చెప్పి అతను ప్రయత్నం చేసినా కానీ అవి రాలేవన్నట్టు. తర్వాత ఫోన్లు స్విచ్ ఆఫ్. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పొడగొట్టుకున్న ఇతని గురించి కాదు, కామన్ మ్యాన్స్ జనరల్ పీపుల్ గురించి కాదు మనం చెప్పుకుంటున్నది. ఎవరైతే అవతల వ్యక్తి ఉన్నాడో అతని గురించి. ఫస్ట్ ఇతను 50,000 పెట్టినప్పుడు అతను 15,000 పెట్టిండా, పెట్టుబడి ఇతనికి లాభం ఇచ్చిండు, ఇతను డ్రా చేసుకున్నాడు. ఆ 15,000 అవతల వ్యక్తి పెట్టి ఇతన్ని నమ్మించిండు. ఆ 15,000కు ఆశపడి ఇతను 6,80,00,000 పెట్టిండు. ఆ 15,000 తీసుకొని 6,80,00,000 పెట్టిండు. ఆ 6,80,00,000 ఆ 15,000 ఎవరైతే పెట్టిరో వాళ్ళు తీసుకున్నారు. అతనికి వచ్చినాయి కదా 15,000కు 6,80,00,000 వచ్చినాయి కదా. ఇంకా ఇతను ట్యాక్స్ కోసం అంటని చెప్పి 2,21,00,000 కట్టినుంటే అవి తీసుకుంటుండే, ఇంకా అవి సరిపోలేదు అది ఇది అంటని చెప్పి ఇంకా కడితే ఇంకా కూడా తీసుకుంటుండే. అవన్నీ వాళ్ళకి మిస్ అయినాయి. కానీ 15,000 ఫస్ట్ పొడగొట్టుకోనికి రెడీ అయినరు, పొడగొట్టుకున్నారు, దానికి 6,80,00,000 సంపాదించారు. కానీ జనరల్ పీపుల్ ఏం చేయాలి, ఆలోచన చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. పుణ్యానికి ఎవరు ఇయ్యరు డబ్బులు. ఇన్ని పైసలు ఎట్లా ఇస్తారు అనుకుంటుర్రు? ఆయన పెట్టిన కొద్దీ ఆడ పెరుగుతూ ఉంటే ఇతనికి వస్తున్నాయి అంటని చెప్పి అనుకున్నాడు. ఎవరైనా సరే అతను 61 సంవత్సరాలు ఎంత కష్టపడ్డాడు, చిన్నప్పటి నుంచి కష్టపడి చదివి జాబ్ కొట్టుకొని అన్నీ కూడబెట్టి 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 ఇప్పుడు అన్నీ కూడా ఒకటే నెలలో ఓ నోట్లో పెట్టిండు. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.